ఐదవ అధ్యాయము అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుకేసునకు వెళ్ళెను ఎరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో వేతస్తా అనబడిన ఒక కోనేరు కలదు దానికి ఐదు మంటపములు కలవు ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు గ్రుడ్డివారు కుంటివారు ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుష్యుడుండెను యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాని అడుగుగా ఆ రోగి అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చాను యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుము అని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచాను ఆ దినము విశ్రాంతి దినము గనుక యూదులు ఇది విశ్రాంతి దినము గదా నీవు నీ పరుపెత్తుకొన తగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి అందుకు వారు నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకుని నడువుమని నాతో చెప్పాను అని వారు నీ పరుపెత్తుకుని నడుమని నీతో చెప్పిన వాడెవడని వాని అడిగిరి ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు ఆ చోటను గుంపు కూడి ఉండెను గనుక ఏసు తప్పించుకొని పోయాను అటు తరువాత ఏసు దేవాలయంలో వానిని చూచి ఇదిగో స్వస్థత నొందితివి మరి ఎక్కువ కీడు నీకు కలుగుకునున్నట్లు ఇకను పాపము చేయుకుము అని చెప్పగా వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పాను ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించురి అయితే యేసు నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు నేనునూ చేయుచున్నాను అని వారికి ఉత్తరమిచ్చను ఆయన విశ్రాంతి దినాచారం వీరుట మాత్రమేగాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకునేను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చను తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియూ చేయనేరడు ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడును అలాగే చేయును తండ్రి కుమారుని ప్రేమించుచు తాను వాటి నెలను ఆయనకు అగపరుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ఆశ్చర్యపడునట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగపరుచును తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని గనపరచునట్లుగా అందరునూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించియున్నాడు కుమారుని గనపరచని ఆయనను పంపిన తండ్రిని గనపరచడు నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది ఇప్పుడే వచ్చి ఉన్నది దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను తండ్రి ఏలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై వినుటకు కుమారునికి అధికారము అనుగ్రహించను మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించను దీనికి ఆశ్చర్యపడకుడి ఒక కాలము వస్తున్నది ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు నా అంతట నేనే ఏమీ చేయలేను నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగూరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదును మీరు వ్యవహానునొద్దకు కొందరిని పంపితిరి అతడు సత్యమునకు సాక్ష్యమిచ్చెను నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలెనని ఈ మాటలు చెప్పుచున్నాను అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకిచ్చియున్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపియున్నాడని నన్ను గూర్చి సాక్ష్యం మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు ఆయన స్వరూపము చూడలేదు ఆయన ఎవరిని పంపెను ఆయనను మీరు నమ్మలేదు గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు లేఖనములయందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు అవే నన్ను సాక్ష్యం ఇచ్చుచున్నవి అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొక్కకు రానొల్లరు నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను నేను మిమ్మను ఎరుగుదును దేవుని ప్రేమ మీలో లేదు నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను మీరు నన్ను అంగీకరింపరు మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వాణిని అంగీకరింతురు అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఏలాగు నమ్మగలరు నేను తండ్రి వద్ద మీ మీద నేరము మోపుదునని తలంచకుడి మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును అతడు నన్ను గూర్చి వ్రాసను గనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నునూ మీరు మీరతని లేఖనములను నమ్మని ఎడలా నా మాటలు ఏలాగు నమ్ముదురు అనెను